ఓ రెండు నిమిషాలు ప్రసంగించవలసింది.
ఈనాటి అభయ హిందూ సేన సత్సంగ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ గురువర్యులు Radha Manohar Das దివ్య పాదపద్మములకు శిరసు వంచి నమస్కరిస్తూ వేదికలు అలరించిన పెద్దలందరికీ నమస్కారాలు. పెద్దలు అందరూ అన్ని విషయాలు మీకు క్షుణ్ణంగా తెలియజేశారు. కనీసం మనం చేయలేనప్పుడు చేసేవారికన్నా సహకరిద్దామని నా ఆలోచన. ఎందుకంటే వాసన చెప్పినట్టు తట్టి లేపాలా లేకుంటే తన్ని లేపాలని, తట్టి లేపే స్టేజ్ ఎప్పుడో దాటిపోయామన్నా మనం. తన్ని లేపి కూడా అది కూడా దాటేసాం అనుకుంటున్నా. అంతకు మించి ఏదన్నా ఉంటే కనీసం మనం మనలో ఆ చైతన్యం వచ్చి కనీసం ఇక్కడి నుంచైనా మనకి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాం భవిష్యత్తులో. ఇప్పుడే మన అందరు చెప్పారు ఆ వక్ఫ్ బోర్డు చట్టాలని. అలిగేషన్ చేసేది వారే, దానికి జడ్జిమెంట్ ఇచ్చేది కూడా వారే. కాబట్టి ఆ దరిద్రమైన సాంప్రదాయాల్ని మనం విడి ఎప్పుడైతే అది ప్రక్షాళన చేసే దిశగా ఈనాటి ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయో కనీసం మనం ఎలాగో చేయలేం, దాన్ని సపోర్ట్ చేసే విధంగా మన అందరం కూడా ప్రతి ఒక్కరూ మనతో పాటు ఇంకొక నలుగురికి చెప్పి ఆ యొక్క కార్యక్రమాన్ని దివ్యంగా ముందుకు తీసుకోబోయే విధంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని మీ అందరికీ వేడుకుంటున్నా. ఎందుకంటే అంత దరిద్రమైన చట్టాలని ఓటు రాజకీయాల కోసం దాన్ని చాలా నీచమైన స్థితికి తీసుకెళ్ళిపోతున్నారు ఈరోజు. అలాంటి చట్టాలని అలాగే హలో అలాగే మన హిందూ సాంప్రదాయాల్ని ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ వస్తున్నటువంటి చాలామంది స్వాములు ఉన్నారు. వాళ్ళలో కూడా కమర్షియల్ స్వాములు ఉన్నారు. ఇలా ప్రతిదానికి ముందుండి అలా ఎటువంటి అలిగేషన్స్ లేకుండా మనకి సేవలు అందించే స్వాములు ఉన్నారు. ఈరోజు చాలా ఆశ్రమాలు, కొన్ని ఆశ్రమాలు నేను కూడా కొన్ని కొన్ని ఆశ్రమాలు తిరగడం జరిగింది స్వామి. అక్కడ దాదాపు ఒక ముప్పై నలభై కోట్లకు ఒక్కొక్క రూముని ఇన్సూరెన్స్ చేస్తున్నారు వాళ్ళ పర్సనల్ రూమ్స్ని ఆశ్రమాల్లో. అంటే ఒక ఇన్సూరెన్సే ముప్పై నలభై కోట్లకు ఒక రూమ్ని ఇన్సూరెన్స్ చేస్తున్నారంటే అక్కడ వాళ్ళ సంపద ఏ విధంగా ఉందో అది మనం అర్థం చేసుకోవాలా. ఎందుకంటే ఒక స్వామీజీ ఇంట్లోకి రావాలంటే నేను చాలాసార్లు చూస్తున్నా ప్రత్యక్షంగా, లక్ష ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా, మూడు లక్షలు ఇస్తావా అంటే మన ఇంటికి వారు వాళ్ళు పా వాళ్ళు వచ్చి వాళ్ళు కాళ్ళు పెట్టి మన పుణ్యపావనం చేసిన దానికి వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చి తీసుకునే దరిద్రమైన సాంప్రదాయాల్లో మనం ఉన్నాం. మన రాధా మనోహర్ స్వామి అలా కాకుండా మనం పిలిస్తే మన వెనక నడిసైనా వస్తాడు, సైకిల్ ఎక్కైనా వచ్చేస్తారు. వారికి అటువంటి భేషజాలు ఏమి లేవు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా వారి యొక్క తట్టు లేపే కాదు, అంతకన్నా మించి వారి ఉపన్యాసాలు ఉంటాయి. ఎప్పుడైనా మీరు అందరూ కొంతమంది చూసుంటారు, కొంతమంది చూడరు. ఇకనైనా వారి యూట్యూబ్లో వారి ఉపన్యాసాలు చూడండి. ఖచ్చితంగా మనం చైతన్యం హండ్రెడ్ పర్సెంట్ అవుతామని నా నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామీజీలు చేసేటటువంటి ప్రయత్నాలకు కానీ, హిందూ చైతన్య వేదికలు చేసే కార్యక్రమాలకు కానీ మన వంతు సహాయ సహకారాలు అందిస్తూ.
మేము కూడా ప్రతి కార్యక్రమంలో ఇక్కడి నుంచి తప్పక అన్నింటిలో వీలు చూసుకున్న ప్రతి కార్యక్రమానికి పాల్గొంటామని, మీరు కూడా పాల్గొనాలని మీ అందరినీ కోరుకుంటూ వారి యొక్క ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.